నేను ఒకటే నిర్ణయించుకున్నా, నాకు యువతని నేను కులాలుగా విడదీసి చూడలేను. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరు ఓటేసినా ఓటు వేయకపోయినా నాకు పర్లేదు, కానీ ఒక నాయకుడిగా మటుకు నేను మిమ్మల్ని కులాలుగా నేను విడతీయలేను. అందరూ కులాలుగా విడతీసి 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 ఈ రోజున పరిస్థితి ఇక్కడ దాకా తీసుకొచ్చాం. ఎంత చాలా చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు పెడన నియోజకవర్గం ఉంది, చేనేత ఆసరా పథకం కింద ఇరవై నాలుగు వేలు ఇస్తాం ఇస్తామని చెప్పారు. ఈరోజు చూస్తే ఇంతమంది వందకు పైగా చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? నిజంగానే చేనేత పథకం కింద జగనన్న ఇస్తున్న చేయూత పథకం నిజంగా చేనేత కార్మికులకు అందితే ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలి? ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు? ఎంతమందికి ఇచ్చావు నువ్వు? ఈ రోజున కలంకారీ కళాకారులు నలిగిపోతా ఉన్నారు. కలంకారీ పెడన కలంకారీ కళాకారులకి ఆసరా కరువైంది, ఉపాధి కరువైంది. మద్రాసు నుంచి నూలు ఉత్పత్తి చేసుకోవడంలో వాళ్ళ ఖర్చులు పెరిగిపోయినాయి. ఇక్కడ ఆటుపోట్ల వల్ల నీళ్లు సరిగ్గా లేక ఉప్పు నీరు వల్ల పాపం ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళకి ట్యాంకులు కావాలి వాళ్ళకి. దీని గురించి ఎవరు ఆలోచిస్తారు? మా కులం కాదని చెప్పి వదిలేస్తామా? మా వాడు కాదని చెప్పి వదిలేస్తామా? నేను అందుకనే సమగ్రంగా యువత కోసం అన్ని రకాలుగా దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అంటే కులాలని దాటే ఉండాలి, కులాలని దాటే రాజకీయం చేయాల్సిన అవసరం ఉంది. జగన్ అనే వ్యక్తి మీరు చూడండి, జగన్ది కుటుంబ పాలన, అది నేను మార్చి, అది మన దేశం తీరైపోయింది కాబట్టి నాకు అది కూడా ఇష్యూ కాదు. జగన్ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులందరూ వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి దగ్గర వారు కావచ్చు, వాళ్ళు ఇంకెవరు ఎవరిని తిట్టరు. కాపుల్ని కాపుల చేత తిట్టిస్తారు, బీసీలని బీసీల చేత తిట్టిస్తారు, కమ్మవారిని కమ్మవారి చేత తిట్టిస్తారు. వాళ్ళు మటుకు చాలా మంచిగా మర్యాదగా ఉంటారు. అంటే మిగతా కులాలు కొట్టుకుని చచ్చిపోవాలి, వాళ్ళు మటుకు మంచి వాళ్ళుగా ఉండిపోవాలంటే ఇది సా ఇది భావ్యమా? ఇది ఇలాంటి రాజకీయమా చేసేది మీరు? ఇది మారాలి అంటే, ఎందుకంటే పుట్టుకతో వచ్చిన బుద్ధులు పిడకతో కానీ పోదంట, పోవు ఇంకేళ్ళ బుద్ధులు. మనం మారాల్సింది. నేను తెలుగుదేశం కోసం నేను ఎందుకు నేను ఓటు చీలిపోకూడదన్నానంటే, మనల్ని ఒక ప్రజాకంటకుడు అందరినీ ఇబ్బంది పెడుతున్నప్పుడు, మనల్ని నలిపేస్తున్నప్పుడు ఒకసారి సమిష్టిగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో మొన్న కూడా చెప్పాను, కన్ఫ్రంటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, కోఆపరేషన్ చేయాల్సిన సమయాలు ఉంటాయి, సహకారం ఉంటుంది, సంఘర్షణ ఉంటుంది ప్రజాస్వామ్యంలో.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మనందరం పరస్పర సహకారం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. అందుకే మనం కూడా చెప్పాను, నేను ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయిండి కూడా చాలా ఇబ్బందులు ఉండి కూడా ఎందుకు బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీతోటి హండ్రెడ్ పర్సెంట్ నా మద్దతు తెలిపారంటే, మీరు బలహీనంగా ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ బలహీన పరిస్థితిలో ఉంది అని ఒక పర్సెప్షన్ ఉన్నప్పుడు నేను మీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని, మీ పార్టీ అనుభవం ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం, జనసేన యువరక్తం మీకు చాలా అవసరం, జనసేన పోరాట పటిమ చాలా అవసరం ఆంధ్రప్రదేశ్కి. మీ అనుభవం, తెలుగుదేశం అనుభవం, జనసేన పోరాట పటిమ రెండు కలిస్తే జగన్ని అధాపాతాళానికి తొక్కేయచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం చాలా బలంగా బలిష్టంగా కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. ఇందాక చెప్తా, వెయ్యి పడగల పాము, వెయ్యి పడగలు వెయ్యి పడగల పాము విప్పారుకొని వచ్చి కలలోన కాటందుకున్నది, కలలోన కాటందుకున్న రాజులని వచ్చింది. నాలుగు పడగలు ఏంటంటే సూచిస్తున్నాయి అవి. ఇది చాలా కలలంటే ధర్మం. అది ధర్మం దారిత మనకి ధర్మం అధర్మం ఎక్కువైపోయి ధర్మం లేకుండా పరిస్థితుల్లో ఆదిశేషుడు సుబ్రహ్మణ్య స్వామి నాలుగు ధర్మ నాలుగు తలల ధర్మం రూపంలో వచ్చి రాజుని నాశనం చేస్తాడని దాని అర్థం. అది ఈ నాడుని, ఆంధ్రప్రదేశ్ని ఏలుతున్న ఈ రాజుని సుబ్రహ్మణ్యేశ్వరుడి సాక్షిగా చెప్తున్నాను, తీసి పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే ఈ నేలకి చాలా ద్రోహం జరిగింది. ఈ నేలకి మనకి ఈ శక్తిని తీసుకుందాం. ఈ భగవత్ శక్తి చాలా అవసరం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తి చాలా అవసరం ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఎటు చూసినా అడ్డగోలు దోపిడీ, ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, పథకాలని నిర్వీర్యం చేస్తూ, ఎవరు బయటికి రానివ్వకుండా మూడున్నర లక్షల మంది ప్రజలు ఆంధ్ర కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోయినాయి. అరవై వేల పైచిలకు బిడ్డలు చనిపోయారు. మూడు లక్షల మంది పైచిలకు విద్యార్థులు స్కూల్స్ నుంచి వెళ్ళిపోయారు. ఎటు వెళ్ళిపోయారు తెలియట్లేదు, వేరే స్కూల్కి వెళ్ళిపోయి దాంట్లో లక్ష పైచిలకు దానికి నోటికి అందట్లేదు, రికార్డుకి లేవు, అవి ఎటు వెళ్ళిపోయారు తెలియట్లేదు. ఇంత అడ్డగోలుగా ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తున్న వ్యక్తికి సరైన సమాధానం చెప్పాల్సిన సమయం మనకు ఆసన్నమైంది.
మనందరం బాధ్యత ఉంది మనందరికీ ఆంధ్రప్రదేశ్ మీద. ఒక సామాజిక ఒడంబడిక అంటాం, సోషల్ కాంట్రాక్ట్ అంటాం. పాలించేవాడు మనకి అండగా లేనప్పుడు, మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం రోడ్డు మీదకి వచ్చి వాళ్ళని దింపాల్సిన అవసరం ఉందని చెప్పి ఇది యాడమ్ స్మిత్ అనే ఒక సామాజిక తత్వవేత్త చెప్పిన మాటలు. అందుకని మనం జగన్ అనే ఈ నాయకుడు, ఈ రాజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తున్నప్పుడు, అందరినీ అకారణంగా జైల్లో పెట్టిస్తున్నప్పుడు, అందరినీ చాలా ఇబ్బందులు గురి చేస్తున్నప్పుడు, ప్రజా పార్టీలు, పొలిటికల్ పార్టీస్ ఏవి బతకూడదనుకున్న పరిస్థితుల్లో అందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఇతని మీద తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇదివరకులాగా మనం కత్తులు కటారులు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇరవై నాలుగు ఎన్నికలు మనకు వస్తా ఉన్నాయి. రివోల్ట్, తిరుగుబాటు, ప్రభుత్వం మార్పు, మన ఓటు అనే దాని మీద మనం బలంగా నమ్మామంటే ఈ జగన్ అనే వ్యక్తిని మనం సంపూర్ణంగా మనం పక్కన కింద పెట్టేయచ్చు. జగన్ అనేవాడు ఇప్పటికే కాదు, ఎప్పటికీ కూడా, ఎప్పటికీ పాలిటిక్స్ లోకి రానివ్వకుండా చేయాల్సిన కంకణం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మనస్ఫూర్తిగా తీసుకోవాలి. జగన్ అనే వ్యక్తి పాలిటిక్స్ కి అనర్హుడు. ముప్పై తొమ్మిది కేసులు, ముప్పై పై ముప్పై పైగా కేసులు ఇతని మీద. ఇతనెవడు చెప్పడానికి? నీ మీద కేసులు పెట్టుకుని నువ్వు వందల మీద కేసులు పెడతానంటావేంటి? నువ్వేదో లాల్ బహదూర్ శాస్త్రి అంటే నువ్వేమన్నా అటల్ బిహారీ వాజ్పేయి నువ్వు మా మీద కేసులు పెడతానంటావేంటి? పొద్దున పోలీస్ శాఖ వాడు నాకు కూర్చోబెట్టి మీరు నిన్న మాట్లాడాలంటే దాని మీద మీరు నోటీస్కి మీరు అందజేస్తామంటే నేను ఒకటే చెప్పాను, నాకు వచ్చిన రిపోర్ట్ నేను చెప్తాను, మీరు ఎంక్వైరీ చేయండి, ఇన్వెస్టిగేట్ చేయండి. గతంలో కోనసీమలో గొడవలు జరిగినాయి, కాపు రిజర్వేషన్ పోరాట సమితి అందరూ మొత్తుకున్నారు గొడవలు జరుగుతాయని, అలాగే గొడవలు జరిగినాయి. మొన్నటికి మన కోనసీమ పేరు పెడుతున్నప్పుడు గొడవలు జరుగుతాయి అందరికీ తెలుసు. నేను వైజాగ్ వెళ్తుంటే విశాఖపట్నం నా మీద దాడి జరుగుద్ది, గొడవలు గొడవలు సృష్టిస్తారని చెప్పి అందరికీ తెలుసు. పోలీస్ వ్యవస్థ కూడా నేను ఏం చెప్పగలను? పోలీస్ అధికారులు అంటే నాకు చాలా గౌరవం. నేను పోలీస్ కానిస్టేబుల్ కొడుకే చెప్తా ఉన్నాను నేను, ఎందుకంటే నాకు ఉన్నతాధికారులను చూస్తే చాలా గౌరవం నాకు. కానీ మీరు కూడా రాజకీయాలు తలదూరిస్తే ఎట్లాగా? మీరు కూడా మీరు చట్టపరమైన విధులు నిర్వహించండి. రాజకీయపరమైన ఏదైనా సమస్యలు ఉంటే అది మేము వైసీపీతో తెలుసుకుంటాం. దీంట్లో దయచేసి మీరు ఈ వీటికి రాకుండా ఒకవేళ నేను ఏదైనా చెప్పినప్పుడు దయచేసి వాటిని ఇన్వెస్టిగేట్ చేయండి. ఎందుకు మాట్లాడానో తెలుసుకోండి. మీకేం తెలుసు నా దగ్గరికి ఎలాంటి కేసులు వస్తాయో. చిత్తూరుకి వెళ్ళినప్పుడు, రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు నాకు ఒక యువకుడు వచ్చి ఎఫ్ఐఆర్ పేపర్ ఇచ్చాడు నాకు. పోలీసులు అడుగుతారు నాకు మీకు ఎలా చెప్పారని. చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మాట్లాడితే వారికి ఒకటే చెప్పా, మీ దగ్గరికి వస్తున్నప్పుడు ఎఫ్ఐఆర్ నాకు ఇచ్చారు. ఆ ఎఫ్ఐఆర్లో ఆయన చెప్పింది ఏంటంటే, గ్రామ సచివాలయం వాళ్ళు ఎందుకు రేషన్ ఇంకా ఇవ్వలేదు, కొట్టేశారు, ఎందుకు రేషన్ కొట్టు